Hello everyone, welcome to Suji's Kitchen and Vlogs.
మీకు తెలుసు. ఈ చెత్త చెదారంతా దిగింది.
నేను మీ సుజి. ఈ వర్షాకాలంలో వేడివేడిగా ఏమైనా తినాలనిపించినప్పుడు మిర్చి బజ్జీ ఫస్ట్ గుర్తొస్తుంది కదండి, మిర్చి బజ్జీ లవర్స్ని. సో మొన్నైతే నేను మిర్చి బజ్జీ అయితే ఇంట్లో చేశాను అనమాట. చాలా పర్ఫెక్ట్గా నీట్గా వచ్చాయి. చూడటానికి కూడా షేప్ చూపిస్తున్నా అక్కడ ఎంత బాగా వచ్చాయో. ఇంకా ప్రాసెస్ చెప్తానండి, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి, చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ మిర్చి బజ్జీ వీడియో ప్రాసెస్ అయితే లాంగ్ వీడియోలో పోస్ట్ చేశాను, చాలా మంత్స్ బ్యాక్ అయితే చేశాను. ఎవరైనా చూడని వాళ్ళంటే వీడియో అయితే చెక్ చేయండి, లాంగ్ వీడియోస్లో ఉంటుంది ఖచ్చితంగా. ఇంకా ప్రాసెస్ అంతా చెప్పలేదు కానీ ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడాను, ఏమేమి వేసాను ఇంత పర్ఫెక్ట్గా రావడానికి అయితే నేను ఈ వీడియోలో అయితే మెన్షన్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి అనేది అందుకే అనమాట. ఫస్ట్ మన పిండి కలిపేటప్పుడే కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉంటే మిర్చి బజ్జీ షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. దానికి కూడా కొన్ని టిప్స్ అయితే నేను యూజ్ చేస్తాను, అవి కూడా చెప్తాను మీకు. ఈజీగా ఎలా వేసుకోవాలి, అవి టేస్ట్ ఎలా అంత బాగా ఉండాలని చెప్పడానికి అనేసి.